ఇకపోతే మన పలాస నియోజకవర్గంలో మన సీదిరి అప్పలరాజు గారు ఉన్నారు. ఆయన మీ అందరికి తెలుసో తెలియదు, ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి మీకు వెల్లడపరుస్తున్నాం అనమాట. ఆయన జాలారి, ఒక చేపలోడు. ఆయన కుటుంబంలో చేపల కుటుంబంలో పుట్టి డాక్టర్గా చదివి డాక్టర్గా పనిచేశారు. ఆయన డాక్టర్గా పనిచేసేటప్పుడు ఆయన జీవించడానికి ఆయనకి కొరత అనేది ఏం లేదు. కానీ మా క్యాస్ట్ అనేది ఏంటంటే ఇదివరకు అసెంబ్లీ శాసనసభల్లోనూ కూడా ఎక్కడ లేనటువంటి తీరుని ఈవేళ అతనికి ఏంటంటే మైండ్ పట్టి ఒక చేపలోడుగా ఈ వేళ వరకు జగనన్న ఇచ్చినటువంటి ఆ మంచి మాటను బట్టి ఈవేళ ఎమ్మెల్యేగా మమ్మల్ని మేము గెలిపించుకున్నాం. మామే మా కులమే కాకుండా ఇరు వర్గాల కులాలు కూడా మన సీదిరి అప్పలరాజు గారికి మెజార్టీతో గెలిపించి ఇప్పటికీ మన పలాస నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలను కూడా ఏవి ఇవ్వాలి అవి ఇవ్వక తప్పలేదు, ఏమి చెయ్యాలి అని చెయ్యక తప్పలేదు. ప్రతి మనిషిని కూడా సాటి మనిషిగా అతను చూసి కార్యాల దగ్గర తక్కువ లేకుండా మనుషులకి ఏ విధభేదం లేకుండా ప్రేమిస్తూ మన నియోజకవర్గం మొత్తం కూడా పరిపాలించిన పరిపాలన చక్కగా ఉంది. ఇప్పుడు మనుషులందరం కూడా ఆయనకి మళ్ళీ గెలిపించుకోవడానికి మాకు కోరిక నెరవేరాలని మా అభిప్రాయము. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అప్పలరాజు గారే మాకు ఈ పలాస నియోజకవర్గానికి మళ్ళా ఎమ్మెల్యేగా మళ్ళీ మంత్రిగా రావాలని మేము కోరుకుంటూ ఇంతటితో మేము విరమించుకుంటున్నాం.
మామూలు మత్స్యకారి కుటుంబంలో జన్మించి పోటీ చేసిన మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నారు కదా అప్పలరాజు. గ- మరి ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ నియోజకవర్గానికి ఎలాంటి కార్యక్రమాలు చేశారు మీ వాళ్ళ అప్పలరాజు?
మా నియోజకవర్గానికి అయితే గత పాలకుల కన్నా ఈయన పాలకులు చాలా చాలా బెటర్ then అని చెప్పొచ్చు. ఎందుకంటే మా ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధి ఎక్కువగా బాధపడుతున్నది. ఆ కిడ్నీ సమస్యని శాశ్వత పరిష్కారం దిశగా ఆయన కృషి చేశారు. ఎందుకంటే కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అనేది పెట్టడం నిజంగా ఎన్నో ఏళ్ల తాలూకా కృషి అని చెప్పొచ్చు. ముఖ్యంగా మా యొక్క నియోజకవర్గమే కాకుండా రెండు మూడు నియోజకవర్గాలు కూడా ఈ యొక్క ఉద్దానం ప్రాంతం ఈ కిడ్నీ జబ్బులు ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా శాశ్వత పరిష్కారం లభించడానికి ఆయన ప్రయత్నం నిజంగా అమోఘంగా మేము భావిస్తున్నాం.
Please subscribe Dot News.